హైదరాబాద్లోని ప్రజాభవన్లో నిరుద్యోగులు బైఠాయించారు. జీవో 46 రద్దు చేయాలంటూ 500 మందికి పైగా నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. తమ సమస్యలని అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు.
ఎక్కువ మార్కులు జాబ్ రావద్దు మనస్తాపం గురై చాలా మంది చనిపోవడం జరుగుతుంది. ఇది ఎంత నష్టం జరగడానికి తీసుకొచ్చిన జీవోలే కారణం. మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎలక్షన్స్ ముందు మాకు వచ్చే హామీలు ఇచ్చి ప్రతి ఒక్క మంత్రిని, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని మేము కలిసినప్పుడు ఈ జీవో 46 అనేది ఖచ్చితంగా అన్యాయం చేస్తుంది, దీన్ని మేము అధికారంలో రాగానే తొలగిస్తాం, మా కోసం మీరు పనిచేయండి అని చెప్తే ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామాల్లో, ప్రతి నిరుద్యోగి ఎవరైతే జీవో 46 వల్ల బాధితులు అవుతున్నారో వాళ్ళందరూ ప్రతి గడప గడప చేరి ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలో తీసుకొస్తున్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం మా మీద స్పందిస్తలేదు. ఏదైతే ఈ ప్రభుత్వమే వీళ్ళే మాకు అండగుండి మాకు ధర్నా చౌక్లో ధర్నాలు చేయించి వీళ్ళే మాకు అండగుండి మమ్మల్ని ముందు నడిపించారు. అధికారం తర్వాత వీళ్ళు కూడా మమ్మల్ని ఇంతవరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. దీనివల్ల ఇంకా అనర్థాలు జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ ఎమ్మటే స్పందించి ఈరోజు డిప్యూటీ సీఎం గారు కూడా మమ్మల్ని కలిసిరు, మా మిత్రులతో మాట్లాడారు. ఒక 10 రోజుల్లో దీని మీద అఫీషియల్గా మేము ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ కట్టుబడి మేము కూడా వెనుతిరిగి వెళ్తున్నాం. ఆ 10 రోజుల తర్వాత కూడా మాకు న్యాయం జరగని పక్షంలో మేము ఖచ్చితంగా మేము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కానీ వచ్చే ఎంపీ ఎలక్షన్లో కానీ మా జియో 46 బాధితుల క్యాండిడేట్ నిలబెడతాం. మేము రాజకీయంగా కూడా మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగం కలిసి కూలగొట్టిన వాస్తవం. అది మీరు కూడా ఒప్పుకున్నారు, సీఎం గారు కూడా ఒప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి శ్రేణులు కూడా ఒప్పుకున్నారు. మీరు ఇంకా ఇదే కొనసాగిస్తే వాళ్ళ వైఖరిని మీరు కూడా కొనసాగించి మా మీద స్పందించకపోతే మీరు కూడా తీవ్ర బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొన్నట్టే మీరు కూడా తీవ్ర బాధలు ఎదుర్కోవాల్సి.